మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుకి అభివృద్ధి అంటే నచ్చదని, అందుకే P4 విధానంపై అవగాహన లేని వ్యాఖ్యలు చేస్తున్నారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. శ్రీకాకుళం నగరం 80 అడుగుల రహదారి టీడీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే గొండు శంకర్ విశేష కృషి చేస్తున్నారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా ముందుకు వెళ్తున్నాయని పేర్కొన్నారు. ఆమదాలవలస శ్రీకాకుళం ప్రధాన రహదారి రెవెన్యూ మంత్రిగా ఉండి కూడా ధర్మాన పూర్తి చేయలేకపోతున్నారన్నారు. రెవెన్యూ మంత్రిగా ఉండి కూడా ధర్మాన పూర్తి చేయలేకపోయారన్నారు. P4 విధానం అంటే పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకి అప్పగించడం కాదని, ఈ విషయం మంత్రిగా పనిచేసిన ధర్మానకి తెలియదని ఎద్దేవా చేశారు. సొంత కుటుంబంలో మనుషులకి పదవులు ఇప్పించుకుంటున్న ధర్మాన సిక్కోలు చరిత్రకారుడైన గొండు శంకర్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
17 మెడికల్ కాలేజీలు కడతామని భ్రమల్లో పబ్జీ ఆడుకొని, జగన్మోహన్ రెడ్డి గారు పబ్జీ ఆడుకుంటూ 17 వాళ్ళ కార్యాలయాలు కట్టుకున్నారు. అదే 17 మెడికల్ కాలేజీలు పూర్తయింటే ఈ పాటికి కొన్ని వందల వేల మంది విద్యార్థులు మెడికల్ విద్య చదివి ఉండేవారు. ఈ మెడికల్ కాలేజీలు కట్టడం వల్ల 220 మెడికల్ సీట్లు మనకు వస్తాయి. డబుల్ ఇంజిన్ సర్కార్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ఒక ఉత్తమమైన అభివృద్ధి నగరంగా, రాష్ట్రంగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇక ధర్మాన ప్రసాద్ గారు అధికారం వస్తే ఒక మాట మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట మాట్లాడతారు, తనకు పదవి ఉంటే ఒక మాట మాట్లాడతారు, తన పదవి లేకపోతే ఒక మాట మాట్లాడతారు. రెవెన్యూ మంత్రిగా మీ ఇంటి కోసం వేసుకున్న రహదారి కూడా పెద్దపాడు మీరు మార్చలేకపోయారు. శాసనసభ్యులు గారు శంకర్ గారు అధికారంలోకి వచ్చిన 6 మాసాల లోపలే పెద్దపాడుని విస్తరించి అక్కడ రోడ్ డెవలప్ చేశారు. రాష్ట్ర పండుగగా అరసవల్లిని జరిపించగలిగారు. అలాగే ప్రతిరోజు ఈ రోజుకి ఈ 16 నెలల కాలంలోనే 39 సీఎం రిలీఫ్ ఫండ్లు, అది 5 లక్షల, 10 లక్షల, 8 లక్షల, 2 లక్షల, 3 లక్షల 39 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకురాగలిగారు. మీరు మొత్తం మీ సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు ఎంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చారో చెప్పగలుగుతారు? అరసవిల్లి కోసం ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టారో, రూపాయలు మీరు ఖర్చు పెట్టారో చెప్పగలుగుతారా? ఒక ప్రజల మన్నన పొందిన శాసనసభ్యులు 53,000 మెజార్టీతో గెలిస్తే ఓ సంవత్సరం కాలం మీరు తలుపే తీయలేకపోయారు. ప్రజల అభివృద్ధి చెప్పి చేసి చూపించి కోడిరామ్ స్టేడియం వరకు మీరేం చేయగలిగారు? కోడిరామ్ స్టేడియం ఈరోజు దానికోసం అది అక్కడికి వెళ్ళి చూసి మాట్లాడగలరా? PP4 మీద అవగాహన లేదు, మీరు చేసిన అభివృద్ధి మీద మీకు అవగాహన లేదు, శంకర్ గారు చేస్తున్న అభివృద్ధి గుర్తించే మనసు కూడా మీకు లేదు. దయచేసి మీ పెద్ద సీనియర్ రాజకీయ నాయకులు మీ సీనియారిటీ నిరూపించుకొని జరుగుతున్న అభివృద్ధిని మీరు గుర్తించాలని, యువకుడు ఉత్సాహంగా చేస్తున్న పనిని ప్రభుత్వం దగ్గర నుంచి దెబ్బలాడి తీసుకొస్తున్న అభివృద్ధి ఫండ్ని మీరు గుర్తించాలని. ఈ శ్రీకాకుళం ఎంత అభివృద్ధి చెందింది, ఇంకా భవిష్యత్తులో మనకు సంవత్సరం కాలం మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు.
మీరు ఆశ్చర్యపోని అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. మీరు అది విమర్శించక్కర్లేదు, కనీసం మౌనంగానైనా మీరు మౌనంగానైనా భరించాలని. మరొకసారి గెలిచే ఆశలు మీకు ఎలాగా లేవు, మీ ప్రభుత్వానికి లేదు, మీ పార్టీకి లేదు. కనుక జరుగుతున్న అభివృద్ధిని మీరు మౌనంగా ప్రేక్షకుల్లా చూస్తూ ఉండాలని, విమర్శలు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు కాబడిన ఈ సమావేశానికి హాజరైన అందరికి కూడాను నమస్కరిస్తూ, నిన్న మాజీ మంత్రి గౌరవనీయులు ధర్మాన ప్రసాదరావు గారు, అతనితో పాటు ఎక్స్ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు, ఇంకా ఎమ్మెల్సీ గారు, వారి తాలూకా కేడర్తో ఈ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ నిర్వహించడం అనేది ఈ రాష్ట్రానికి మంచిది కాదు. ఈ విధానం వెనక్కి తీసుకున్నంత వరకు కూడాను మేము ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పేసి చట్టానికి వ్యతిరేకంగా పోలీసులు ముందస్తు అనుమతి లేకుండా మీరు ర్యాలీ చేయడానికి వీల్లేదని చెప్తే అప్పటి వరకు ఉన్న కేడర్ అందరూ ఇతను వచ్చి ఇతను పేపర్లో అది కూడా చూసాం, ఇతను కను సైగలతో వాళ్ళందరినీ ప్రొవైడ్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అతను ఈ ర్యాలీ చేసిన తీరనేది ప్రజాస్వామ్య వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా ఖండిస్తారు. ఇప్పటికే మీరు 5 టర్ములు శాసనసభకు ఎలక్ట్ అయ్యి 3-4 టర్ములు అతి ముఖ్యమైన కేబినెట్ మంత్రిగా వ్యవహరించిన మీరు ఒక రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పరిపాలన జరుగుతున్నప్పుడు ఏదైనా నిరసన చేయాలనుకున్నప్పుడు within the orbit of our constitution చేయాలన్న కనీస జ్ఞానం కూడా లేకుండా మీతో పాటు మీ తాలూకా కేడర్ కూడా ఆ రకంగా చేయడం అనేది చాలా సిగ్గుచేటైన కార్యక్రమంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అసలు ముఖ్యంగా అసలు ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంలో ఈ మెడికల్ కాలేజీల తాలూకా నిర్వహణ అనేది అసలు మీకు అవగాహన ఉందా? కాకపోతే ఇంత సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉండి అవగాహన ఉండి ప్రజల్ని మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా మెప్పు పొందడం కొరకని చెప్పేసి ఈరోజు మీరు కలబుల్లి మాటలతో ప్రజల్ని అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మేము కానీ ఈరోజు మా పార్టీ ఎన్డీఏ కూటమి తరపున ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు కానీ, కాకపోతే జనసేన కానీ, ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ ఏకోన్ముఖంగా ఈరోజు ఈ పీపీపీ విధానంలో ఈ ప్రైవేట్ పబ్లిక్ ఈ విధానంలో ఈ తాలూకా హాస్పిటల్స్ నిర్మాణం, ప్రభుత్వ కాలేజీలు, మెడికల్ కాలేజీల నిర్వహణ అనేది చాలా ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ చాలా ఉపయోగం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2004 టు 2095 టు 2004లో మరి ఆ రోజు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్, ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో మన తాలూకా తెలుగు ప్రజలు ప్రపంచం మొత్తం మెడికల్ విద్యలో కానీ కాకపోతే ఇంజనీరింగ్లో కానీ నిష్ణాతులై ఈరోజు రాష్ట్రానికి వారి కుటుంబానికి ఎంత ఫైనాన్షియల్ సపోర్ట్గా ఉన్నారనేది మీ అందరికీ తెలియని విషయం కాదు ధర్మాన ప్రసాదరావు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో మరి 2014-19 మధ్యన కూడా పూర్తిగా 15% ప్రభుత్వ కోటా పోను మిగిలిన అన్ని సీట్లు కూడాను కన్వీనర్ కోటాలోనే ఈ తెలుగుదేశం పార్టీ ఆ రోజు మరి రాష్ట్ర ప్రజానీకానికి కానీ చదువుకున్న వైద్య విద్యార్థులకు కానీ అందించడం అనేది మీరు మర్చారా అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. మరి ఆ విధానాన్ని తిరుగుగా వచ్చి మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019-24 మధ్యన ఏదైతే ఈ 2107, 108, 133 ఈ జీవోలు మీ ప్రభుత్వం, మీ అధినేత ఆ రోజు మీరు దీదన్ శాసనసభ్యులు శ్రీకాకుళంగా మీరు లేరా అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. ఆ రోజు మీకు ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులు ఇక్కడ ఇది అభివృద్ధి చెందాలి విద్య అంటే మనం ఇటువంటి జీవోలు ఇచ్చి ప్రజలన్నింటి మెచ్చుకూడదని చెప్పేసి మీరు ముఖ్యంగా ధర్మాన ప్రసాదరావు గారి ఒక్కరికే నిన్న అతని తాలూకా మాట్లాడిన తీరు చూసిన తర్వాత కనీస జ్ఞానం ఉన్న ఎవరైనా మరి అతని ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడే ఈ 107 కానీ 108 కానీ 133 జీవోలు ఇచ్చే 50% మెడికల్ సీట్ని ప్రైవేటీకరించింది మీరు కాదా, మీ ప్రభుత్వం కాదా, మీ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పేసి సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున ఈ ప్రెస్ మూలంగా మీకు ప్రశ్నించదలిచాం. అదే సందర్భంలో గతంలో మరి ఏదైతే 1,00,000 రూపాయలు ఈ ఉన్న సీట్ని మరి మీరు సెల్ఫ్ ఫైనాన్స్ సీటు 12 లక్షలు, అదే ఎన్ఆర్ఐ కోట 20 లక్షలు మరి మీ ప్రభుత్వంలో పెంచి సగం సీట్లు ప్రైవేట్కి అప్పచెప్పింది మీ వైసీపీ, మీ అధికార పార్టీ, అప్పుడున్న అధికార పార్టీ కాదా అని చెప్పేసి సందర్భంగా మీకు ప్రశ్నించదలిచాం. ముఖ్యంగా ధర్మాన ప్రసాదరావు గారు, మీ తాలూకా తీరు అధికారంలో ఉంటే ఒకటి, అధికారం పోయిన తర్వాత ఇంకొకటి మాట్లాడి ప్రజలు తప్పులో పెట్టినప్పుడు 1-2 సార్లు మీ తాలూకా వాక్చాతుర్యాన్ని కానీ మీ తాలూకా ఆడంబరాలకి ఈ జిల్లా ప్రజలు మోసపోయారేమో తప్పిస్తే ఇప్పుడు మోసపోవడానికి సిద్ధంగా లేరు. ముఖ్యంగా మీరు ఈరోజు మీ అక్కసని ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఈ ప్రభుత్వం మారి ఎన్నో జనరంజకమైన కార్యక్రమాలు ఈరోజు విద్యలో ఎడ్యుకేషన్ మినిస్టర్గా నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా కుమారుడు ఈరోజు ఏదైతే మా జాతీయ పార్టీ కార్యదర్శిగా ఉన్న వ్యవహరిస్తున్న లోకేష్ గారు ఈరోజు ఎడ్యుకేషన్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చి భారతదేశంలో ఉన్న అందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడాను యాక్సెప్ట్ చేసిన విధానంగా అతని తాలూకా సంస్కరణలు అనేవి ఈ రోజు ఉండి, మరి అదే తీరులో ఈ వైద్య విద్యను కూడాను సంస్కరించాలి. ఖచ్చితంగా ఏదైతే ఈ 10 కాలేజీ ఈ రోజు ప్రభుత్వ పీపీపీ విధానంలో ఈ ప్రభుత్వం ఇవ్వదలిచిందో అవి ఒక 20 ఏళ్ళు మీ పార్టీ మీరు చెప్పిన సిద్ధాంతం ప్రకారం అయితే ఈ కాలేజీలు నిర్మించి ఇవి మన ప్రభుత్వానికి ఉపయోగమయ్యి ఈ 1750 సీట్లు ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉపయోగపడాలనుకున్నప్పుడు 20 ఏళ్ళు పడుతుంది. అదే ఈ పీపీపీ విధానంలో అయినప్పుడు మనకి విత్ ఇన్ 2 years పూర్తిగా కాలేజీలు కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, దానికి కావాల్సిన సిబ్బంది కానీ పూర్తిగా రిక్రూట్ అయ్యి ఈ ప్రజల సేవలో 2 ఏళ్ళలోన అవి అమలుకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా 33 ఏళ్ళు మళ్ళీ పూర్తి నియంత్రణ ప్రభుత్వానికి వచ్చి అవి ప్రభుత్వ కాలేజీలుగా మారుతున్న గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే విధానంలో పీపీపీ విధానంలో విద్యుత్ సంస్కరణ చేసినప్పుడు కూడాను మీరు ఆ రోజు శాసనసభలో కానీ, ఆ రోజు మీరు నర్సంపేట శాసనసభ్యుడిగా ఉండి ఈ రోజు ఆ రోజు మీ ఒక్కడే ఉన్నప్పుడు మీరు శాసనసభలో చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. ఈ రోజు అదే ఎలక్ట్రికల్ ప్రాజెక్టు ఈ రోజు 33 ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఈ రోజు పబ్లిక్ ప్రభుత్వానికి రావడం అవునా కాదా అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా జేగేరుపాడు విద్యుత్ ప్లాంట్ అది అప్పుడు నిర్మించి 33 ఏళ్ళు అయింది. 33 ఏళ్ళు అయిన తర్వాత అప్పుడున్న గవర్నమెంట్ అప్పుడున్న కాంట్రాక్ట్ లో అగ్రిమెంట్ ప్రకారం ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వానికి ఆ విద్యుత్ ప్రాజెక్ట్ వచ్చింది. అదే విధానంలో ఈరోజు ఈ పీపీపీ విధానంలో కూడాను ఖచ్చితంగా ప్రజలకు కానీ, ఈ రాష్ట్రంలో నుండి చదువుకున్న విద్యార్థులకు కానీ, మధ్యతరగతి వాళ్ళకి కానీ, పేదవాళ్ళకి కానీ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ కానీ, అతని తాలూకా కార్యదీక్ష కానీ, అతని తాలూకా ఆలోచన విధానాన్ని కానీ యాక్సెప్ట్ చేస్తున్న ఈ తరుణంలో మీరు ఈ రోజు పోయి అధికారం పోయి సంవత్సరంన్నర లోపే మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యను క్రియేట్ చేసి ఎవరైనా పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు కానీ విదేశాల నుంచి కానీ ఎవరైనా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నప్పుడు వారికి భయభ్రాంతులకు గురి చేసి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదని చెప్పడానికి ప్రయత్నమే తప్పిస్తే మీ తాలూకు ఆలోచనలు కానీ, మీ తాలూకా ప్రయత్నానికి కానీ ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడాను నంబరు, ముఖ్యంగా ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో అస్సలు నంబర్ అని చెప్తున్నాం. మీరు మంత్రిగా మీరు నిన్నే నేను కూడా మీ తాలూకా ప్రెస్ మీట్ చూశాను. దాంట్లో మీరు ఏం చెప్తున్నారు?